నేను దాదాపు రోజు టీ నగర్లోని అగస్త్య గుడికి వెళ్ళి కూర్చుని వస్తూ ఉంటాను. అక్కడ పనిచేసే ఓ ముసలాయన ఉన్నాడు. దాదాపు ఒకే కాషాయ రంగు దోవతని కట్టుకుంటాడు. అది మాసిపోయి ఉంటుంది. రోజు వదలకుండా అదే ఎలా కట్టుకుంటాడు? రాత్రి వేళల్లో ఏదైనా గోచి కట్టుకొని ఈ దోవతను ఉతుక్కొని ఆరేసుకుంటూ ఉంటాడేమో. అది ఏనాడు తెల్లగా ఉండదు, కానీ ఎప్పుడూ శుభ్రంగా ఉంటుంది. తెల్లని జుత్తు, హడావిడిగా నడుస్తూ ఉంటాడు. అతను చేసేవి నాకు తెలిసి రెండే పనులు. స్వామికి దీపం వెలిగించడానికి గుడ్డ ఒత్తిని సిద్ధం చేస్తూ ఉంటాడు. పెద్ద నల్లటి గుడ్డని చిన్న ముక్కలుగా స్వామి ముందు వెలిగించడానికి పీలికలుగా కత్తిరిస్తాడు. ఆ పనివాడు తాను చూసి తీరాల్సిందే. మరొక పని, సరిగ్గా పదకొండు గంటలకి గుడి రెండు తలుపులు మూస్తాడు. చేతికి వాచి లేదు, కానీ అతను తాళం చెవులు పట్టుకు తలుపులు మూయడానికి వెళితే పదకొండు గంటలు అయిందని అర్థం. మరొక ఆయన ఉన్నాడు, అందగాడు, వయస్సు నలభై ఎనిమిది, పేరు nirav modi. వజ్రాలు రత్నాలు అంతర్జాతీయంగా అమ్ముతాడు. గత పదేళ్లలో బ్యాంకుల దగ్గర దొంగ లెక్కల్లో పదమూడు వేల కోట్లు అప్పు చేశాడు. ఇందుకు అతని మేనమామ మద్దతు. చివరికి తన ఆట కట్టుబడే సమయం వచ్చిందని కాస్త ముందు గ్రహించి దేశం ఎల్లలు దాటిపోయాడు. బ్యాంకుల్లో ఇరవై ఎనిమిది నకిలీ అకౌంట్లు ఉన్నవాడు, బెల్జియంలో పౌరసత్వం ఉన్నవాడు. చట్టం నుంచి తప్పించుకోవడానికి United Arab Republic, Singapore, Hong Kong వంటి దేశాలు తిరిగినవాడు. గత్యంతరం లేక ఇంగ్లాండ్ చట్టానికి దొరికిపోయి లండన్ జైల్లో ఉన్నవాడు. చట్టం నుంచి తప్పించుకొని దొంగ సొమ్మును అనుభవించడానికి సభ్య ప్రపంచంలో తన అస్తిత్వాన్ని కూడా వదులుకొని కొత్త రూపు సంతరించుకోవడానికి ప్లాస్టిక్ ఆపరేషన్కి ఏర్పాట్లు పూర్తి చేసుకున్నవాడు. ఇప్పుడు అతని కథ ఏమిటి? మరో వారం రోజుల్లో ఇంగ్లాండ్ చట్టం నిర్ణయిస్తుంది. మరొక ఆయన ఉన్నాడు. అతను jimmy carter. నలభై రెండు సంవత్సరాల కిందట ఈ ప్రపంచంలో అతి ధనవంతమైన శక్తివంతమైన దేశాన్ని అమెరికాని పాలించాడు. పదవిలోకి వచ్చిన మరునాడే అలనాడు వియత్నాం యుద్ధానికి వెళ్ళని వీరులకి క్షమాభిక్ష పెట్టాడు. దేశంలో ఎన్నో సంస్కరణలు చేశాడు. అమెరికా చరిత్రలో ఎక్కువ కాలం బతికిన హెర్బర్ట్ హూవర్ కన్నా ఒక అడుగు ముందుకు నిలిచాడు. ఉరిశిక్షను వ్యతిరేకించాడు. నోబెల్ బహుమతిని పుచ్చుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఎల్విన్ ప్రెస్లీ పాటలు వింటూ పెన్సిల్వేనియాలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తాను కట్టుకున్న అతి మామూలు ఇంట్లో మనశ్శాంతితో హాయిగా జీవిస్తున్నాడు. అతనికి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? తొంభై నాలుగు.
మరొక్క నమూనా, ఆవిడ పుట్టడమే రాచరిక పుట్టగా. తొంభై మూడు సంవత్సరాల కిందట పుట్టింది. ఎనిమిదవ ఎడ్వర్డ్ రాజు ఇంగ్లండ్ పాలిస్తే ఆమె మామూలు జీవితాన్ని గడిపేది. కానీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆయన సింప్సన్ అనే ఓ మామూలు వ్యక్తి ప్రేమలో పడి కిరీటాన్ని సింహాసనాన్ని వదులుకున్నాడు. తన దేశంలోనూ ప్రపంచంలోనూ జరిగిన ఎన్నో రాజకీయ సామాజిక పరిణామాలకు ఆమె ప్రత్యక్ష సాక్షి. సంప్రదాయాన్ని, రాచరికాన్ని ప్రేమించి గౌరవించే వ్యవస్థలో ఆమె సింహాసనం, హోదా యథాతథంగా నిలిచాయి. ఎన్నో ప్రపంచ యుద్ధాలు, దేశీయ పరిణామాల్లో వ్యక్తిగతంగాను వ్యవస్థాగతంగాను తన హోదాని, అర్హతని నిలదొక్కుంటూ ప్రస్తుతం బ్రెక్సిట్ పరిణామాన్ని ఎదుర్కోబోతున్న ఏకైక రాజకీయ ప్రతీక ఎలిజబెత్ రాణి. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, ఇది తుమ్మితే ఊడిపోయే ముక్కు అని. ఒక్కసారి ఆ వ్యవస్థలో సోషలిస్టు భావజాలంతో చూస్తే, అయితే పరిణామం కంటే చరిత్ర ఉన్నతమైందని వారు భావిస్తే, ఇంతకు ఆమె స్థిరత్వానికి కారణం ఇంగ్లీష్లోనే చెప్పాలి, వ్యవస్థ డిగ్నిటీ, జాతి సంప్రదాయ నిబద్ధత. ఒక వ్యక్తి జీవనంలో ఆనందం, ఆరోగ్యం, అభిరుచి, ఆభిజాత్యం ఇన్నిటి పాత్ర ఉంది. వీటన్నిటినీ జయించే మరొక ముఖ్యమైన లక్షణం మరొకటి ఉంది. ఇది వ్యక్తిత్వ వికాసానికి మూలస్తంభం. స్వామి ముందు వెలిగించే దీపపోతుల్ని సిద్ధం చేస్తూ సమాజంలో తన ఉనికికి అర్థం కాంక్షించని ఒక మూగ జీవానికి తన ఉనికిని అస్తిత్వాన్ని మార్చుకొని తనది కాని కోట్ల ధనాన్ని అవినీతితో అనుభవించాలన్న లక్ష్యానికి, ఈ ప్రపంచాన్ని శాసించగల అధికారాన్ని చేతివేటు దూరంలో నిలిపే ఇప్పటికీ మనశ్శాంతికి పట్టం కట్టిన ఓ సంస్కారికి, తన పుట్టుకకి తన జీవనానికి గంభీరమైన వంతెన నిర్మించుకొని ఆ జాతికి గర్వకారణంగా జీవించే వ్యవస్థ ప్రాతినిధ్యానికి ఎంత దూరం ఉంది. అయితే వ్యక్తి జీవనంలో, వ్యక్తిత్వ నిర్ధారణలో వీటన్నిటి వెనుక ఒక సామాన్య లక్షణం ఉంది. దాని పేరు తృప్తి. అది కూడా కాదు, తృప్తితో జీవిస్తున్న గర్వం. అది కూడా కాదు, గర్వం పట్ల అవగాహన. అది కూడా కాదు, అవగాహనను స్వభావం చేసుకున్న అలవాటు అది.